అందరికీ నమస్తే మిత్రులారా, welcome to G news global. నేను మీ గణేష్. ఈ న్యూస్ 10 మంది యువతి యువకులకు పంపింది. ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు డేటింగ్ యాప్స్ మొత్తం ఫేమస్లో స్టేలో ఉన్నాయి. ఇంతకుముందు రమ్మీలు, బెట్టింగ్ యాప్లు అవి ఉండేది. దాని మీద ఉక్కుపాదం వచ్చిన తర్వాత ఇక మళ్ళీ ట్రెండ్ చేంజ్ చేసారు. ఇప్పుడు డేటింగ్ యాప్లు స్టార్ట్ చేసారు. డేటింగ్ యాప్లు స్టార్ట్ చేసి ఇక న్యూడ్ కాల్స్, ఆడియో కాల్స్ ఇక పెట్టి ఏం లేదు, డబ్బులు దోపిడీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క పర్సనల్ డాటా తీసుకొని కమ్సే కమ్ ఎవరిని పడితే వానికి ఒక కోటికో 2 కోట్లకో అమ్ముకుంటున్నారు. అదేవిధంగా బ్లాక్మెయిల్ కూడా ట్రై చేస్తున్నారు. బ్లాక్మెయిల్ దందా కూడా స్టార్ట్ చేసారు. ఎక్కువ మొత్తంలో రెడ్ లైట్ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళే బ్లాక్మెయిల్ దందా చేస్తున్నట్టు సమాచారం. ఇందులో ప్రధానంగా ఎక్కువ యువతులే ఉన్నారట, అమ్మాయిలే ఎక్కువగా బాధితులు ఉన్నారట. అబ్బాయిలు కూడా కొంత పర్సెంట్, ఒక 100%లో ఒక 45% అబ్బాయిలు ఉంటే 55% మొత్తం అమ్మాయిలు ఉన్నారట. దీంట్లో ఎక్కువ మొత్తంలో రెడ్ లైట్ ఏరియాలో ఉండేవాళ్ళు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తూ ఉన్నారట యాప్లలో. రైట్, ఏ విధంగా అంటే నేను చూసే ప్రయత్నం చేస్తా. ఇక చామెడ్ యాప్తో మహిళల పక్కదారి, ఈజీ మనీ కోసం గుర్తు తెలియని వ్యక్తులతో చాటింగ్, న్యూడ్, వీడియో కాల్స్. ఆ యాప్ను ప్రమోట్ చేస్తున్న ఇద్దరు వ్యక్తులు. బాధితుల్లో ఒంటరి మహిళలు, యువతులే అధికం. డబ్బుల కోసం భర్త పిల్లలను వదిలేస్తున్న వివాహితలు. చూడిగో, డబ్బుల కోసం ఈ యాప్లలో వచ్చే డబ్బుల కోసం భర్త పిల్లలను కూడా వదిలేసి ఆ యాప్లల్లో video calls, audio calls, nude calls కూడా చేస్తున్నారట. కాల్స్ రికార్డ్స్ అది అవతలి వారిని బ్లాక్మెయిల్ చేస్తున్న కొందరు అవతలు. అంటే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అంటే ఫోన్లు చేసి, వీడియో కాల్స్ చేసి, న్యూడ్గా చూపెట్టి, స్క్రీన్ షాట్ చేసి, ఆ మొత్తం వాళ్ళకు వాట్సాప్లు పెట్టి, నీవు ఇట్లా నువ్వు వీడియో కాల్ చేస్తాను, నేను నా ప్రూఫ్స్ ఉన్నాయి, నీ భార్యకు పంపిస్తా, నీ మొగుడికి పంపిస్తా, ఏ రకంగా మొత్తం బ్లాక్మెయిల్ చేసి వీళ్ళు లక్షలు లక్షలు గుంజడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఈ యాప్లలో ప్రధానంగా డేటా, చాలామంది డేటా ఉన్నదట. ఆ డేటా ద్వారా వీళ్ళు బ్లాక్మెయిల్కు దిగుతున్నారట. ఇక రోజు రోజు పెరుగుతున్న యూజర్ల సంఖ్య సూర్యాపేట జిల్లాలో వెలుగులోకి. ఇది సూర్యాపేట జిల్లాలో వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు మనం కూడా బయట పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రోజు రోజు పెరుగుతున్న యూజర్ల సంఖ్య అంటే ఇక ప్రతిరోజు ఒక్కడొక్కడు ఇక దానికి అట్రాక్ట్ అవుతూ ఉన్నాడు. ఏ విధంగా అంటే ఒక్కడు చూసి అరే ఇట్లా అవుతుందిరా, అరే ఇట్లా చూపెడుతుందిరా, ఈ సంగతి ఇట్లా గాడి మాట్లాడుతున్నారా, కేవలం 399 రూపాయలేరా అని చెప్పగానే ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు, ఇక ఒక్కొక్కడు ఒక్కొక్కడు జాయిన్ అవుతూ ఉన్నాడు. ఇక ఇంకొకటి ఏంటంటే ఇగో ఇలా ఇన్స్టాగ్రామ్లలో కూడా ఓపెన్ చేస్తే కథం ఇవే. నీ పెళ్ళి ఎప్పుడన్నా అడిగిన వాళ్ళకి ఈ యాప్ ద్వారా సమాధానం చెప్పు, ఒంటరితనంతో విసిగిపోయావా, ఇగో యాప్ డౌన్లోడ్ చేసుకో, చాచో యాప్, చూచో యాప్.
నువ్వు మా అమ్మాయితో మాట్లాడడానికి సిగ్గుపడుతున్నావా? అయితే ఈ యాప్లో నేర్చుకో. ఇగో గివి, ఇగో నీకు ఎన్ని యాప్లు ఉన్నాయి చూసినావా? కుప్పల తెప్పలు, ఒక్కొక్కటి కాదు రెండు కాదురా నాయనా. ఇగో కాళ్ళ కింద కుప్పల తెప్పలు పడి ఉన్నాయి, మొత్తం డేటింగ్ యాప్లే. ఇగో పీనా లవ్ ఆట, క్రీమా మీట్ ఆట. ఇగో చూడు, ఇగో ఎన్ని రా బాబు ఇవన్నీ చూడు, సర్వనాశనం వేయడానికి మస్తు కనబడతాయి. ఇగో చూడు వెళ్తానే ఉన్నాయి. ఇదంతా మొత్తం ఇదంతా స్కామే, మొత్తం స్కామే. ఈ స్కామ్ ఎట్లా మీకు చెప్పే ప్రయత్నం చేస్తే మిత్రులారా, ఒక నలుగురు షేర్ చేయండి. షేర్ చేస్తే కమ్సే కమ్ మీకు మొత్తం పూర్తిగా అర్థమైపోతుంది. ఏంటిది అంటే ఈ స్కాము ఒక యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫీమేల్కి ఉంటుంది. ఫీమేల్ వర్షన్లో చెప్తాను నేను. ఫీమేల్కు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా ఉచితం, ఇది పూర్తిగా ఉచితం ఉంటుంది ఫీమేల్కు. యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక ప్లే స్టోర్లో అమ్మాయిలు ఒక ఫోటో అప్లోడ్ చేయాలి, బ్యాంకింగ్ డీటెయిల్స్ అప్లోడ్ చేయాలి, ఆధార్ కార్డ్ నెంబర్ చేయాలి. వాళ్ళతోని ఒక ఈకేవైసీకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి కదా, మన డేట్ ఆఫ్ బర్త్లు, మన పేర్లు, తండ్రి పేరు, అవి ఇవి అన్నీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత వీళ్ళని ఒక యాక్సెస్ అడుగుతాడు వాడు. మీ ఫొటోసు, మీ కాంటాక్ట్స్, మీ ఫోను, మైక్రోఫోను, కెమెరా ఇవన్నీ అలో అడుగుతాడు. అలో అడగగానే మొత్తం అలో కొట్టేస్తాం ఆటోమేటిక్గా. ఒక ఫోర్ కేటగిరీ లాగా ఉంటుంది. అలో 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 అని చెప్పి మనం అలో కొట్టంగానే మన దగ్గర ఉన్న డీటెయిల్స్ మొత్తం వాడికి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోగానే ఇక వాడు స్టార్ట్ చేస్తాడు. ఏం లేదు, వాని పని ఏంది అంటే ఇక వాడు కూర్చొని వీళ్ళ డేటా మొత్తం సెక్యూర్ చేసుకోవడమే. ఇక అబ్బాయిల పని ఏంది అంటే పెద్దగా అబ్బాయిలకి ఏమి ఉండదు, ఒక్కటే ఉంటుంది. ఫోన్ నెంబర్తో లాగిన్ కావాలి, పేరు కొట్టాలి, అంతే. మేల్ అయితే మేల్ సెలెక్ట్ చేసుకోవాలి. అవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ అబ్బాయిలకు పూర్తిగా ఉచితం ఉండదు. ఇక అందులో మొదలు పెట్టాలి, ఇక పైసలు కట్టడు. స్టార్టింగ్ 19 రూపాయలతో ఆఫర్ పెడతాడు. 19 రూపాయలతో ఆఫర్ పెట్టి ఒక్క ఫోన్ మాట్లాడుతాడు మీతోటి. ఒక్క ఫోన్ మాట్లాడిగానే డైరెక్ట్ మీరు ఫిదా అయిపోతారు. ఫిదా అయిపోయి నిజంగా చెప్తున్నా బ్రదర్, ఇక మీకు ఉత్సాహం ఆగది. ఒక్క ఫోన్ మాట్లాడంగానే ఉత్సాహం ఆగది. ఈ స్టార్టింగే తల్లి మొదలు పెడుతుంది, చెప్పు బంగారం, తిన్నావా బంగారం, పన్నావా బంగారం, ఏం చేస్తాను బంగారం అని చెప్పి మంచిగా పంగనామం పెట్టి గంగారం పంపిస్తుంది. మంచిగా పెడుతుంది పంగనామం. ఇక 19 రూపాయలతో రీఛార్జ్ చేస్తే మనోడు ఎంత తెలుసా? 100 కాయిన్లు ఇస్తాడు. నిమిషానికి 10 కాయిన్లు కట్ అవుతాయి. ఇక చూడుర్రు, ఇక నిమిషానికి 10 కాయిన్లు కట్ అవుతాయి. మనం మంచి మూమెంట్కి వస్తాం. ఫోన్ మాట్లాడంగానే ఇక పరిచయం అవుతారు. బాగున్నావా, తిన్నావా, పన్నావా, ఏం చేస్తానో, ఎక్కడ ఉంటావు, ఏం చేస్తావు, నీవేంది, నేనేంది, నా పేరేంది, నీ పేరేంది, మీ ఊరేంది, నా ఊరేంది, అన్నీ మాట్లాడుకున్న తర్వాత లాస్ట్ మూమెంట్లో ఇక మంచిగా గుసగుసకు వచ్చే టైంలో బ్యాలెన్స్ లో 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 అని చెప్పి కొట్టుకుంటుంది.
కొట్టుకోగానే మన పానం ఆగుతుంది ఇక. అర్రే నీ ఏమో బ్యాలెన్స్ అయిపోయా, వచ్చే ఇంత పని అయిపోయా, మంచి మూమెంట్లో అని చెప్పి మళ్ళీ 399తో రీఛార్జ్ చేస్తాం. 19, 99, 999, 9999. ఇక పోతానే పెద్ద అమౌంట్లే, ఏ పోదామని 100 రూపాయలే కదా ఎవరికి చేస్తాడు అనుకొని 99 రీఛార్జ్ చేసి మళ్ళీ మాట్లాడతాం. మాట్లాడినాక ఇక తల్లి ఏం చేస్తుంది, నీకేమైనా వీడియో కాల్ చేయాలని ఇంట్రెస్ట్ ఉందా చెప్పు, మరి వీడియో కాల్ ఇంట్రెస్ట్ ఉంటే నేను వీడియో కాల్ చేస్తా, మనం లైవ్లో ఫోటోలు చూసుకుంటూ మాట్లాడుకోవచ్చు అని చెప్పి అంటాడు. ఇలా ట్విస్ట్ ఏంటంటే లైవ్ కాల్ మాట్లాడితే ఒక నిమిషానికి 60 కాయిన్లు. చూడండి, ఇక నిమిషానికి ఆడియో కాల్ మాట్లాడితేనేమో 10 కాయిన్లు, వీడియో కాల్ మాట్లాడితేనేమో 60 కాయిన్లు. ఒక్క నిమిషం మాట్లాడితే నిమిషంన్నర మాట్లాడగానే కథం తుట్టుకైపోతుంది. ఇక కొంచెం అందంగా కనబడ్డ అమ్మాయి అని అనుకో, మనోడు సొల్లు కారుతారు. ఇక సొల్లు కార్చి అబ్బ కొడుక ఏ సూపర్ ఉన్నది, గాయ గత్తరగా ఉన్నది, చల్ నీ అవ్వ 500 అప్పు చేసైనా మంచిగా ఇలా జాయిన్ కావాలి, జాయిన్ అయ్యి దాన్ని పటాయించాలి అని చెప్పి అంటది. ఏం లేదు, ఇక మెల్లగా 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 దారిలో తీసుకొచ్చి న్యూడ్గా మాట్లాడడానికి ట్రై చేస్తుంది. న్యూడ్గా మాట్లాడి న్యూడ్గా ఇక ఫోటోలు తీసుకుని మొదలు పెడతా ఉంటుంది, మనకు తెలియకుండానే వేరే ఫోన్ తోటి ఫోటోలు తీసుకుని మొదలు పెడతా ఉంటుంది. ఇక డేటా మొత్తం వేరే ఫోన్లో సెక్యూర్ చేసి ఇక వీడియో వాడో ఎవడో ఒకడిగా అందులో అబ్బాయో అమ్మాయో, పర్టికులర్ అమ్మాయిలని కాదు, అమ్మాయో అబ్బాయో ఎవడో ఒకడిగా ఫోటోలు తీసుకుని మొదలు పెడతాడు న్యూడ్గా. చలో బ్లాక్ మెయిల్ స్టార్ట్ చేస్తారు. ఇక నీ ఫొటోస్ న్యూడ్గా నా దగ్గర ఉన్నాయి, నేను ఫేస్బుక్లో పెడతా, ఇన్స్టాగ్రామ్లో పెడతా, చల్ యూట్యూబ్లో పెడతా, ఏం చేస్తావో చేసుకో, డైరెక్ట్ నీ ఆయనకు పంపిస్తా, ఏం చేస్తావో చేసుకో, ఏం పీక్కుండో పీక్కో అని చెప్పి బ్లాక్మెయిల్ స్టార్ట్ చేస్తారు. ఇక ఇద్దరిట్లో ఎవరో ఒకరు. ఇకప్పుడు పట్ట పగటిలే మంచిగా సుక్కలు అవపడతాయి. ఇక గట్లుంటుంది డేటింగ్ యాప్ సంబంధించి ముచ్చట. ఇది వేల కోట్ల స్కాము. ఇంతకుముందు రమ్మీ, బెట్టింగ్ యాప్లు ఇవన్నీ ఉండేది. ఇక అవి అన్నిటి మీద ఉక్కుపాదం పెట్టిన వాళ్ళే మెల్లగా డేటింగ్ యాప్లలో పడ్డారు. ఏం లేదు, డేటింగ్ యాప్ క్రియేట్ చేయాలంటే ఓ 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ప్లే స్టోర్లో అప్లోడ్ చేసేస్తే అయిపోతుంది అంతే. గూగుల్లో పర్మిషన్ తీసుకోవాలి, ఒక యాప్ డిజైన్ చేసుకోవాలి, అలా అప్లోడ్ చేసి ఒక మంచి ఖతర్నాకున్న అమ్మాయిని చూసి ఏం లేదు పబ్లిష్ చేసుడే. ఏమున్నది, మీరు అందమైన అమ్మాయిలు కావాలా అయితే ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అందానికి మెరుగుదిద్దు లాంటి అమ్మాయిలు కావాలా, మీకు ఆంటీలు కావాలా, అమ్మాయిలు కావాలా, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పి మంచిగా మెత్తగా పెట్టి పంగనామం పెట్టి గంగారం పంపుతుంది, బంగారం అనుకుంటా. ఇగో అసలు ఈ యాప్ల కథకి ఇది ఇగో కుప్పలు తెప్పలు ప్లే స్టోర్లో మీకు ఎన్ని కావాలి డేటింగ్ యాప్లు.
డౌన్లోడ్ చేసుకోండి మామ, సంకనాకపోండి మామ, మీరు సంకనాకపోండి. ఏ చూడు, కుప్పల తెప్పలు ప్లే స్టోర్లో ఎన్ని కావాలంటాన్ని, ఎన్ని కావాలి మీకు చెప్పుర్రి. మీరు సర్వనాశనం అవుతారు అంటే 100 రకాలుగా పుడతాయి. మంచి పని చేద్దామని అంటే ఏం పుట్టది, ఉప్పు కూడా పుట్టది మంచితనానికి, తెలుసా మీకు? అందరు తెలిసే ఉంటుంది, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఇంట్లో ఇక చామేట్ యాప్ అనేది ప్రత్యేకమాట. ఈ చామేట్ యాప్లో పెద్ద కథ ఉన్నది, ఇంకా కొడుకా ఒడవని కథ ఉన్నది ఇంట్లో. ఇది ఏం చెప్పాలనో కూడా అర్థమవుతలేదు, కానీ ఇక చెప్తా వినుర్రి. ఇవరి దాకా చెప్పింది నుర్రి, ఇక ఇప్పుడు కూడా వినుర్రే పరిచయం చేయరి. ఇక చూడు కథ, ఈ హింది ఇంకా పెద్ద కథ ఉన్నది. వీంది అంతా మామూలు కాదు వీంది. అసలు ఈ యాప్ ఏంటి? చామేట్ యాప్ గూగుల్ ప్లే స్టోర్లో కనిపించదు అట. ఇది స్పెషల్ యాప్ అట ఇది. దీన్ని కొందరు ప్రమోట్ చేస్తారు. దీని ద్వారా గుర్తు తెలియని మహిళలను పరిచయం చేసుకోవడంతో పాటు వారితో chatting, video calls, nude video calls చేసే అవకాశం ఉంటుంది. దీనిని గురించి తెలుసుకున్న కొందరు మహిళలు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని డబ్బులు సంపాదిస్తున్నట్టు సమాచారం. రైట్. ఇక ఇట్లాంటి యాప్లలో ఎంత తెలుసా అంటే, యాప్లలో వచ్చే రివార్డులు ఉంటాయి. ఏది ఒకటి ఉంగరం పంపితే ఓ 10 కాయిన్లని, ఒకటి ఏదో ఒకటి గిఫ్ట్ మన్ను మశాను అడ్వాన్ అని ఉంటాయి. అలా వచ్చే కథ కాదు ఇది. అవన్నీ పంపితే కాయిన్స్ అని ఒక్కొక్క యాప్ ద్వారా వచ్చే కమిషను వీళ్ళకు 45% ఆ మహిళలకు పోతుంది, అందులో ఉన్న 55% యాప్ వాడికి పోతుంది. అంటే ఇప్పుడు 19 రూపాయలతో రీఛార్జ్ చేస్తే ఇలా 6 రూపాయలు 7 రూపాయలు మహిళలకు పోతాయి అనమాట. ఇక అట్లా రోజంతా వాళ్ళు ఫోన్ మాట్లాడుకుంటూనే ఉండాలి. ఇక అదే పని, ఎవడో ఒకడు ఎవడో ఒకడు, తాగినోడు, తరిగినోడు, మంచోడు, షెడ్డోడు, సైబరోడు, లాస్ట్కు అలా రాజకీయ నాయకులు కూడా ఉన్నారట. ఇట్లా రోజుకు 1000 రూపాయలు కొట్టి మొత్తం న్యూడ్ ఫోటోలు చూపెట్టేవాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారట. ఇక అట్లా అంతా మెల్లగా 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 నెలకు రాగానే ఒక 30,000 జమ అవుతాయి. ఇక ఇది కూడా గిట్లనే ఈ చామేట్ యాప్ ప్లే స్టోర్లో దొరకదట, దీనికి ప్రత్యేకత ఉందట. రైట్, ఈ యాప్ గురించి తెలుసుకుందామా? రైట్, ప్రమోట్ చేసే వ్యక్తుల వద్దే ఈ యాప్ ఉంటుందట. ఈ చామేట్ యాప్ ఏంది? చామేట్ యాప్ ప్రమోట్ చేసే వారి వద్దే ఉంటుంది. దీనిని షేర్ మీ ఆప్షన్ ద్వారా ఒక ఫోన్ నుంచి ఇంకో ఫోన్కు పంపుతారు. ఫోన్కి రాగానే ఓపెన్ చేసి లాగిన్ అవ్వాలి. ప్రమోట్ చేసి వ్యక్తి 9 అంకెల నంబర్తో కూడిన ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ ఇస్తారు. తర్వాత లాంగ్వేజ్ సెట్ చేసుకొని ఓకే అంటే లాగిన్ ఐడి వస్తుంది. మొదట చాట్కు వెళ్తారు. ఏ భాషనైతే ఎంచుకుంటామో ఆ భాష వచ్చే అమ్మాయి నిక్ నేమ్తో ఫోటో డిస్ప్లే అవుతుంది. నచ్చిన అమ్మాయి ఫోటో ఓపెన్ చేస్తే ఆమె ఆన్లైన్లోకి వస్తుంది. ఇక చూడు, ఈ యాప్ ప్రత్యేకత అట. ఇంత ప్రత్యేకత ఉన్న యాప్లు నాశనం అవ్వడానికే ఉంటాయి, మంచి యాప్ అయితే కాదు కదా.
ఏ విధంగా అంటే ఈ యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని లేదు, ఒకడు షేర్ చేయడానికి ఒక వ్యక్తి ఉంటాడట, ప్రమోట్ చేసే వ్యక్తి ఉంటాడట. ఈ వ్యక్తులు ఏం చేస్తారట అంటే షేర్ మీ కొడతారు, రిఫరల్ అంటారు సుమా, రెఫర్ ఎర్న్ అని ఒకటి ఆప్షన్ ఉంటుంది. అంటే నా ద్వారా నువ్వు ఒకటి యాప్ చేసి నేను ఒక లింక్ ఇస్తా, దాని లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకొని నేను ఇచ్చే కోడ్ కొడితే నాకు ఇంత పైసలు వస్తాయి, నీకు అయినా పైసలు వస్తాయి, యాప్ డౌన్లోడ్ అవుతుంది. అట్లా ఉంటుంది కదా. ఇక ఇది కూడా గట్లనేనట. రైట్. ఇక బిట్ కాయిన్ కొనుగోలు చేసి, ఇది బిట్ కాయిన్తో లింక్ పెట్టిండు వీడు. ఏ విధంగా మహిళలతో ఎవరైతే మాట్లాడాలనుకుంటారో ముందుగా 260 నుంచి 300 కట్టాల్సి వస్తుంది. ఆ తర్వాత ఏ మహిళను అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ అమ్మాయికి వీడియో కాల్ కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన మహిళ అవతలి వ్యక్తికి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసేందుకు సిద్ధమవుతుంది. అందుకు ఆ మహిళ చూడండి తన పర్సనల్ ఫోన్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుందట. అబ్బా, దీని రూల్ వేరే ఉన్నదయ్యా. యాప్లలో న్యూడ్ కాల్స్, న్యూడ్ ఫొటోస్ అవన్నీ కాకుండా ఈ యాప్ వాడు డైరెక్ట్ పర్సనల్ నెంబరే ఇవ్వాల్సి ఉంటుందట. దీనికి గాను సదరు మహిళకు 2000 నుంచి 3000 వరకు ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. చూడిగా అంటే పర్సనల్ నెంబరు కోసం కావాలి అంటే న్యూడ్గా చూడాలి అంటే పర్సనల్గా 2000 నుంచి 3000 అమ్మగొట్టాలన్నట. అవతల వ్యక్తులు ఆన్లైన్లోకి రాగానే తమ సంభాషణలు, వీడియో కాల్ను రికార్డ్ చేసి వారి కుటుంబ సభ్యులకు చెబుతామంటూ బెదిరించి కొందరు మహిళలు లక్షలకు లక్షలు డిమాండ్ చేస్తున్నట్టు సమాచారం. చూడు, నేను చెప్పింది అర్థమైందా? మెల్లగా తోముతుంది బంగారం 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 అని తోమి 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 న్యూడ్గా చూపెట్టి న్యూడ్గా మాట్లాడి.